Namaste, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. సంతానభాగ్యాన్ని ప్రసాదించే పవర్ ఫుల్ స్నేక్ టెంపుల్స్. భారతీయ పురాణ శాస్త్రం మరియు సంస్కృతిలో పాములకు చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా మన ఇండియాలో భక్తులు పాములకు గొప్ప గౌరవాన్ని కలిగి ఉన్నారు. అందుకే పురాతన కాలం నుండి ఉన్న ఆలయాల్లో పాముల విగ్రహాలు కనబడతాయి. ఇప్పటికీ మన హిందూ దేవాలయాల్లో నాగరాళ్లు, నాగదేవతల ప్రతిమలు, విగ్రహాలు ఉండటం మీరు గమనించే ఉంటారు. మన్నారశాల టెంపుల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కేరళలోని మన్నారశాల టెంపుల్. ఈ ఆలయాన్ని పరశురాముడు నిర్మించినట్లు చెబుతారు. ఈ ఆలయంలో శ్రీ నాగరాజస్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో దాదాపు ముప్పై వేలకు పైగా నాగదేవతలున్నాయి. కేరళలోనే అతిపెద్ద Snake Temple. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతాయి. ప్రపంచంలో నలుమూలల నుండి భక్తులు ఈ ఉత్సవాలకు వస్తుంటారు. మూడు రోజుల పాటు జరిగే ఐల్యం ఉత్సవాలలో పొంగలి వండితే మహిళలకు సంతాన భాగ్యంతో పాటు వారి కోరికలు సిద్ధిస్తాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. కుక్కే సుబ్రహ్మణ్యం కర్ణాటకలో అత్యంత రమణీయమైన అందాల నడుమ ఉన్న సుబ్రహ్మణ్య గ్రామంలో కుక్కే సుబ్రహ్మణ్య దేవస్థానం కొలువై ఉంది. మన దేశంలో ఇంతటి అందమైన ప్రదేశాలు చాలా అరుదుగా ఉన్నాయి. కర్ణాటకలో సుబ్రహ్మణ్య స్వామిని కార్తికేయ లేదా మురుగన్ అని పిలుస్తారు. పురాణ శాస్త్రం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి పాములకు దేవుడని అంటుంటారు. కర్ణాటకలో దక్షిణ కన్నడ ప్రాంతంలో వెలసిన ఫేమస్ Snake Temple ఇది. భక్తులు ఇక్కడికి సర్పదోష నివారణ కోసం వస్తూ ఉంటారు. తిరునాగేశ్వర టెంపుల్. తిరునాగేశ్వరంలో నాగనాథ స్వామి టెంపుల్ మరియు ఊప్లియప్పన్ టెంపుల్ రెండు ప్రధాన దేవాలయాలు. ఈ రెండు ప్రఖ్యాత ఆలయాల్లో నాగనాథ స్వామి టెంపుల్ శివుని దేవాలయంగా ప్రసిద్ధి చెందినది. నాగర్కోయిల్ నాగరాజ టెంపుల్. నాగర్కోయిల్ పట్టణంలో నాగరాజ దేవాలయం ఉంది. ఈ ఆలయంలో ఆనందకృష్ణ మరియు నాగరాజు ఇద్దరు ప్రధాన దైవాలుగా ఉన్నారు. ఐదు తలలున్న నాగదేవతకు భక్తులు పసుపు మరియు పాలతో విగ్రహాలను అభిషేకిస్తారు. వాసుకిని ప్రధాన దేవుడిగా పూజలు చేస్తారు. ఘాటి సుబ్రహ్మణ్యం. బెంగళూరుకు అరవై కిలోమీటర్ల దూరంలో ఘాటి సుబ్రహ్మణ్యం టెంపుల్ ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి ఈ గుడి అంకితమివ్వబడింది. సర్పదేవాలయాల్లో ఘాటి సుబ్రహ్మణ్య దేవాలయం ప్రముఖమైనది. ఈ దేవాలయంలో కూడా ఒకేసారి ఇద్దరి దేవుళ్లను పూజిస్తారు. భారతదేశంలో పాపులర్ స్నేక్ టెంపుల్స్ లో ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.